మండలవాసులు ఘనంగా నిర్వహించారు. వీధి వీధిన పోటాపోటీగా విగ్రహాలను ఏర్పాటు చేసి వేడుకలను జరుపుకుంటున్నారు. మనుబోలులోని వినాయక ఆలయంలో చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు సాయి శర్మ అభిషేకంతో పాటు విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. కోదండరామపురంలోని పిడూరు రోడ్డు అండర్ బ్రిడ్జి వద్ద, గవళ్లపాలెంలో వెంకటేశ్వరుని చక్రంలో, తూర్పు వీధి రామమందిరం వద్ద నందివాహనంపై, శివాలయం సెంటర్, బీసీ కాలనీలో బాల వినాయకుడు, అరుంధతీవాడ సంజీవయ్య కాలనీలో నందివాహనంతో వినాయకులు కొలువుదీరారు. తదితర ప్రాంతాల్లో పోటాపోటీగా భారీ వినాయకులను ఏర్పాటు చేశారు. బీసీ కాలనీలో చిన్నారులు ఏర్పాటు చేసిన బుల్లి వినాయకుణ్ణి ఓ పందిరితో పాటు ఉట్టి కార్యక్రమం నిర్వహించారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టి ఔరా అనిపించుకున్నారు. ఈసారి వినాయక ఉత్సవాలకు పోలీస్ వారి ఆంక్షలతో భారీ శబ్దాలతో కూడిన మైక్ సెట్లను ఏర్పాటు చేయలేదు. పండుగ సందర్భంగా మనుబోలులోని మార్కెట్లో కోలాహలం నెలకొంది.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి.
కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. వెండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూర్పగ లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణములఖిల శాస్త్రములు కళలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వర సిద్ధి వినాయక. ఆ, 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 ఆ. జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓ హో జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుక నెక్కే ఏనుగు కథ చిత్రం కదా.
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. అరే శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. త్రిమూర్తులే నినుగని తలొల్చరా, నిరంతరం మహిమను కీర్తించరా, నువ్వెంతనే అహం నువ్వే దండించరా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా,
దయించయ్యా దేవా,
నీ అండా దండ ఉండాలయ్యా,
చూపించయ్యా త్రోవా,
పిండి వంటలారగించి
తొండమెత్తి దీవించయ్యా,
తండ్రి వలె ఆదరించి
తోడు నీడ అందించయ్యా.
ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా, చూపించయ్యా త్రోవా. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా, చూపించయ్యా
జై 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 జై. జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గణేశ గం గణపతి గణేశ గం గణపతి గణేశ గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా.